చాలామంది అడుగుతున్నారు వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అది ఇది అని. నేను దాదాపు వీడియోస్ పెట్టి 12 రోజులు అయితే అయింది. వీడియోలు ఎందుకు పెట్టట్లేదు, ఏమైంది అండ్ ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు మొత్తం ఈ డౌట్స్ అన్నిటికీ అయితే క్లియర్ అయితే చేసేస్తా. నిజం చెప్పాలంటే వాడిన మందులు వాడకుండా 2 వారాల నుంచి వాడుతున్నాను, అయినా అసలు తగ్గట్లేదు హెల్త్. హాస్పిటల్లో కూడా చూపించుకున్నాను, కాకపోతే మొత్తం టెస్ట్లు అన్నీ చేసి కఫం బాగా స్ప్రెడ్ అయిపోయిందని చెప్పి అన్నారు. సో అందుకే మీకు వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, ఇప్పుడు ఏదైనా వీడియో ప్లే చేయాలంటే మీరు వినాలి, మంచిగా వాయిస్ రావాలి. అలాంటిది వాయిస్ రాకపోతే ఇంకా వీడియోలు పెట్టడం ఎందుకని చెప్పి నేనైతే గ్యాప్ ఇవ్వడం జరిగింది. ట్రై చేస్తున్నాను అంటే మాట్లాడడానికి, మాట్లాడి ఓన్లీ వాయిస్ ఏమో అసలు వచ్చేది కదా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కోసం. హాస్పిటల్లోకి వెళ్ళి టెస్ట్ అన్నీ కూడా చేయించుకున్నాను. వాళ్ళందరూ టెస్ట్ చేసి ఏంటంటే కఫం బాగా స్ప్రెడ్ అయిపోయింది, మీకు ఒక 4-3 డేస్ వరకు హాట్ వాటర్ తాగాలి, బయట తిరగకూడదు అది ఇది అని చెప్పి అన్నారు. నిజంగా నాకు ఆస్తమా అయితే ఉంది, చిన్నప్పటి నుంచి అయితే ఉంది ఆస్తమా అనేది. ఇప్పుడు ఈ మధ్య ఇది ఈ కాలం శీతాకాలంలో వస్తే చాలు నాకు బాగా ఎక్కువైపోద్ది అనమాట. బయటకు వస్తే చాలు కోల్డ్, దగ్గు మొత్తం ఇవన్నీ కలిపి వచ్చేస్తాయి. అలాగా 2 వీక్స్ నుంచి అసలు తగ్గట్లేదు. నిజం చెప్పాలంటే మీ నంబరు టెంపుల్ దగ్గరికి వెళ్ళి తాళ్ళు కూడా కట్టించుకున్నాను తగ్గాలని, అసలు ఏమీ ప్రయోజనం అయితే లేదు. అలా అలా కొద్ది కొద్దిగా వాటర్ వాటర్ తాగుతూ ట్యాబ్లెట్స్ వాడుతూ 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 కడకి ఇప్పటికైతే రికవరీ అయింది. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెంట్గా మనం ఐఫోన్ 15 అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మీకు కంటెంట్ మంచిది అందించాలి, మంచి క్వాలిటీతో అందించాలని. ఇప్పుడు మెయిన్ కావాల్సింది క్వాలిటీ కన్నా కంటెంట్ కావాలి. బట్ ఏంటంటే మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ క్వాలిటీని కూడా అడుగుతారు కదా అని చెప్పి నేనైతే రీసెంట్గా ఐఫోన్ 15 అయితే తీసుకున్నాను. కిడ్నీలు ఏమీ అమ్మలేదు అనుకోండి, జస్ట్ ఈఎంఐ మీద అయితే తీసుకున్నాను. అయితే కాడి నుంచి ఇంకా వీడియోస్, క్వాలిటీ, ఆడియో, ఎలాగ మన దగ్గర డీజే మినీ మైక్ ఉంది కదా, mic, video quality and content కూడా పిచ్చ ర్యాంప్ కింద ఆడిచ్చేద్దాం. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ వస్తాయి, ఎక్కడ మిస్ అవ్వద్దు. అండ్ ఇంతవరకు లేట్ అయినందుకు నిజంగా క్షమించండి. మా కాలనీ కుర్రోళ్ళందరూ కలిసి మేము అందరం కలిసి మంచిగా సిరీస్ లాంటివి, కంటెంట్ లాంటివి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. నైట్ అవ్వగానే ఇంకా అందరూ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తారు కదా, అప్పుడు మంచిగా కామెడీ స్కిట్ లాంటివి ఇవన్నీ మీకు ఎంటర్టైన్మెంట్ మాత్రం ఎక్కడ తగ్గదు. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు చూస్తున్నారు కానీ ఎవరు బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోవట్లేదు. ఎందుకంటే నాకు ఫుల్ వీడియోస్ రీచ్ అసలు రావట్లేదు, షార్ట్స్కి ఏదో కొద్దిగా గొప్ప వస్తుంది కానీ. సో బెల్ ఐకాన్ ఆన్ చేసుకోకపోతే కనుక కొద్దిగా బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కొంచెం మీ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మనకు ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసి ఒక 2 వీక్స్ అయింది కదా, రీచ్ తగ్గే ఛాన్స్ చాలా ఉంటాయి. డైలీ పెట్టాలి యూట్యూబ్ అన్నాక వీడియోస్ డే బై డే అయినా ఏదో డైలీ పెట్టాలి. కాకపోతే నేను ఒక 2 వీక్స్ నుంచి వాయిస్ బాగోక, ఇంకోటి హెల్త్ బాగోక డీల్ అయితే చేశాను. ఇక్కడ నుంచి డీల్ అయితే చేయను. కొంచెం మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయడానికి ట్రై చేయండి. మీకు కొంచెం ఎటువంటి కంటెంట్ కావాలో కూడా మాకు కామెంట్లో చెప్తే మా కుర్రోళ్ళందరూ కలిసి మేమైతే ఆ కంటెంట్ అయితే చేయడానికి ట్రై చేస్తాం. ఇయర్ ఎండింగ్ లోపు మనం ఎలాగోలాగా 50K subscribers అయితే కంప్లీట్ చేయాలని చెప్పి చూస్తున్నాం. అందరూ కూడా గట్టిగానే ట్రై చేస్తున్నాం, ఎలాగోలాగా కంప్లీట్ చేయాలి.
మా అందరికన్నా ముందు మీ సపోర్టే మాకు కావాలి ఎక్కువగా. ఎందుకంటే 50K subscribers అనేది, 50,000 అనేది చాలా పెద్ద విషయం కదా. మన అందరూ గట్టిగా ట్రై చేసినా కూడా తక్కువ మంది ఉంటారు. మీరు మీ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటే తొందరగా 50K subscribers అయితే కంప్లీట్ అయితే అయిపోతారు. అండ్ మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు కెమెరా క్వాలిటీ ఎలా ఉంది ఏంటని. ఎందుకంటే ఫోను 15 సిరీస్ కదా, సో అందుకే మీకు క్వాలిటీ కూడా మంచిగానే కనబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను మా కాలనీలో పొలాల దగ్గర అయితే ఉన్నాను. చూడండి ఒకసారి పొలాలు ఇవన్నీ. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. 6 దగ్గర అంటే మొత్తం ఇది ఎర్లీ మార్నింగ్ చూసుకుంటే కనుక, ఇప్పుడు మీరు ఒక 5 మార్నింగ్ ఆ టైం చూసుకుంటే మొత్తం మంచు అంతా ఇదంతా కప్పేసి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చూపించడానికి ట్రై చేస్తాను పొద్దు పొద్దున్నే. సో ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే డైలీ అయితే పెడతాను, ఎక్కడ డీలే అయితే చేయను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి.